హలో అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. అందరికీ హ్యాపీ ఫ్రైడే. మళ్ళీ ధనుర్మాసం కదా, అందరూ బిజీ ఉండి ఉంటారు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ పూజలు అవన్నీ ఉంటాయి కదా. సో కార్తీక మాసం తర్వాత ధనుర్మాసము. సో రేపు ద్వార దర్శనం అన్నారు అయ్యగారు. సో ఇప్పుడు మార్నింగ్ సెవెన్ అవుతుంది, నా పూజ అయిపోయింది జస్ట్ ఇప్పుడే. చాలా రోజులు అవుతుంది కదా మీతో వ్లాగ్ ఇలా షేర్ చేసుకోక నా పూజ అని చెప్పేసి ఇలా వచ్చాయన్నమాట. సో అన్ని వారాలకల్లా శుక్రవారం చాలా ప్రసిద్ధంగా అనిపిస్తుంది, ఎందుకో అర్థం కాదు. ఆ రోజు ఏం లేకున్నా కానీ ఒక పండగలాగా, ఒక అకేషన్ లాగా, ఏదో మన భావనను అదేంటో అర్థం కాదు కానీ అలా అనిపిస్తుంది నాకైతే. అంటే మీ మీ ఎదుటి వాళ్ళకి ఎలా అనిపిస్తుందో తెలియదు, నాకైతే ఫ్రైడే అంటేనే అదొక డిఫరెంట్ డే అనమాట. అందుకని మళ్ళీ శుక్రవారము అనుకొని మీరు లక్ష్మీ వారం అనుకొని లక్ష్మికి అనుకొని అనుకున్నారు. నాకు ఏ వారమైనా, మంగళవారమైనా శుక్రవారమైనా ఏ వారమైనా నాకు ఇష్టమైంది ఇదిగోండి మా దొరసాని దుర్గాదేవి. ఈ అమ్మవారిని నేను ఫ్రైడే రోజు కూడా కొలుచుకుంటాను. ఇదిగోండి ఈ దుర్గాదేవికి నేను లెవెన్ రూపీస్ దక్షిణ తీస్తాను అనమాట అమ్మవారికి, ఖచ్చితంగా ఫ్రైడే ఫ్రైడే అనమాట. సో ఓన్లీ ఫ్రైడే అంటే శుక్రవారమే లక్ష్మీదేవిని పూజించుకోవాలని ఏం లేదండి. అంటే మనకి ఏ ఇష్టదైవాన్ని అయినా కానీ ఆ వారంకున్న ప్రత్యేకత శుక్రవారం ఉంటేనే ఒక పవిత్రమైన రోజులాగా అనిపిస్తుంది అనమాట. సో ఈరోజు నేను కొలుచుకునేది మాత్రం ఇక దుర్గాదేవిని మా మంగళవారము అండ్ శుక్రవారం. శుక్రవారం మటుకు ఇలా పదకొండు రూపాయలు అమ్మవారికి ఇస్తాను అనమాట ఖచ్చితంగా. సో ఏ రోజు పూజ చేయకుండా శుక్రవారం రోజు చేతనైతే ఇంత దీపం పెట్టుకుంటాను, లేకపోతే ఇదిగోండి వాళ్ళ ఇల్లంతా క్లీన్ చేసుకొని గడపలకు ముగ్గులు వేసుకొని పసుపులు పెట్టుకొని పువ్వులు పెట్టుకొని ఒక పండగలాగా ఉన్నంతలో చేసుకోవడం అండి. మరీ ఆర్భాటాలకు కూడా పోను అనమాట. జస్ట్ ఉన్న దాంట్లో ఇలా చేసుకోవాలి అనే తృప్తి అంతే. సో పొద్దున్నే అమ్మవారిని కొలుచుకోవాలి అనే ఒక ఆరాటం. ఇదిగోండి అయిపోయింది పూజ. ఇవాళ అమ్మవారికి నైవేద్యం బెల్లం పెట్టాను. సో నాకు మా అమ్మవారిని చూస్తూ ఉంటే చూస్తూ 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 అలా ఉండాలనిపిస్తుంది, ఏంటో అది. ఇదిగోండి బాల్కనీలో కూడా దీపం పెట్టేసుకున్నాను. తులసి చెట్టు జస్ట్ ఇట్లా తీసి ఇట్లా పెట్టండి, భలే నాటుకుంది, మంచిగా అనిపిస్తుంది.
ఈ వాటర్ గురువారం నాడు చేంజ్ చేసుకున్నాను అనమాట, అంటే నిన్న అనమాట. ఎందుకంటే ఫ్రైడే రోజు నిన్న పూలు బాగా పూసినాయి చెట్టుకి, సో అవి ఏం చేయాలో అర్థం కాలేదు. సో ఇవాళనే క్లీన్ చేసుకొని పెట్టుకుంటే అయిపోతుంది అని చెప్పేసి ఇదిగోండి చెట్టు దగ్గర ఇవాళ పెట్టుకున్నాను అనమాట. సారీ గురువారం పెట్టుకున్నాను అనమాట నిన్న. ఇదిగోండి పూలు తెంపకపోతే ఇలా తెల్లగా అయిపోతున్నాయండి. ఇదిగోండి ఇక్కడ కలశంలో కూడా నిన్ననే పెట్టుకున్నాను అనమాట. గురువారం కూడా లక్ష్మీవారం అంటారు. ఆంధ్ర సైడ్ అయితే ఎక్కువ లక్ష్మీవారం అంటే మనం శుక్రవారం అంటాం, కానీ వాళ్ళు గురువారం అంటారండి. ఇదిగోండి ఇక్కడ కూడా పట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి తులసి కోటలో దీపం ఇక్కడ బయట కలశంలో. ఇదిగోండి వాకిట్లో తామర ముగ్గు. ఇదిగోండి గడప మీద కూడా తామర ముగ్గు వేసుకొని ఇలా పూలు పెట్టుకుంటున్నాను అనమాట రెగ్యులర్లీ. ఇది బాల్కనీ గడప అనమాట. సో ఏ రోజు వేసుకోకైనా కడపల మీద మటుకు శుక్రవారం వేసుకోవాలనే వాళ్ళు, బట్ నేనైతే డైలీ కడపల మీద ముగ్గు వేసుకుంటాను అనమాట. ఇదిగోండి సూర్యుడు వచ్చేసాడు. నిన్ననే మస్తు తెంపినా అండి పూలు, చూసినారు కదా, మొత్తం ఈ చెట్టు పూలే పెట్టినా అనమాట. మస్తు వస్తున్నాయి. ఇది మా లక్ష్మీ నరసింహస్వామి వెల్శాల టెంపుల్లో అండి. ధనుర్మాసం కదా, డైలీ ఎర్లీ మార్నింగ్ పూజలు చేస్తున్నారు. ఆ వీడియో పెడుతున్నారు అనమాట అయ్యగారు, చూడండి.
శ్రీమంగళాయ శ్రీరంగేశాయ మంగళం శ్రియకాంతాయ కళ్యాణదయే హృదయే శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీయస్కస్తూరి వాసనా మంగళం. నీరాజ నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రానాథాయ శ్రీజగన్నాథాయ మంగళం. సోర్చక్రమాలికా మంగళ మంగళ విష్ణవే విష్ణునాథాయ బుధాయ మంగళం. శ్రీ.
ఫ్రెండ్స్, మనం చూస్తుంది అయోధ్యలోని శ్రీరామచంద్రుని శ్రీరామచంద్రుని కోసం కుంభా కుంభాభిషేకం కోసము వివిధ పవిత్ర ప్రాంతాల నుంచి సేకరించిన పవిత్రమైన నీరటండి. సో మనకి ఇది చూడడం కూడా చాలా పెద్ద అదృష్టము. చూసిండ్రా ఎన్ని నదులు ఉన్నాయో, అన్ని నదుల నుంచి సేకరించిన వాటర్ అక్కడ కనిపిస్తున్నది. కొంచెం నేనేమనుకుంటున్నా అంటే పవిత్రమైన గంగా జలము, వా అన్ని నదుల నుంచి సేకరించిన వాటరు. నాకు అక్కడ కొంచెం ఆ గిన్నెల్లో నేను ఫీల్ అయ్యేది ఏంటి అంటే మట్టి అనుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ మనకు పుట్ట మన్ను ఎంత పవిత్రమో అలా గంగా జలము, అక్కడ సేకరించుకున్న మట్టి, సరస్వతి, గోదావరి, ఇంకేం కనిపిస్తుంది, సరయు. చాలా మనము నిజంగా ఎంత అదృష్టం చేసుకుంటే ఇలా చూస్తామండి. యాక్చువల్లీ ఏంటంటే ఒక షార్ట్ లాగా పెట్టాను. షార్ట్ అందరికీ రీచ్ అయినా అవ్వకపోయినా వీడియో కొంచెం మంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చూస్తారు కదా అన్న ఉద్దేశంతో ఈ వీడియో ఇందులో జస్ట్ యాడ్ చేయడం జరిగిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా మన మన కోసం ఇలా చూపించడం కూడా గ్రేట్ అండి. ఎందుకంటే మనం వెళ్ళి చూ చూడలేము అక్కడికి, అక్కడ ఏం జరుగుతుంది అని ఏంటి అని. బట్ అక్కడ ఏమేమి జరుగుతుందో ఖచ్చితంగా అన్నీ పెడుతున్నారు. బట్ నాకు ఇది చిన్న థాట్ వచ్చిందనమాట, ఇవాళ మీకు పెట్టి చూపిద్దామని. సో ఇదండి నిజంగా అండి, రామ మందిరంలో ఎలా చేస్తున్నారు ఏంటి విశేషాలు అన్నీ మనకి ఇలా సోషల్ మీడియాలో తెలపడం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సో ఇదండి వాళ్ళ వీడియో. మీకు ఎలా అనిపించిందండి? చూసి like, share, comment, subscribe my channel. Thank you.